సో హాయ్ గైస్, ఎట్లుర్రు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఎక్కడున్నా అంటే సర్వీసింగ్ సెంటర్లో అయితే ఉన్నాను. కార్ సర్వీసింగ్ అనేది ఎలా చేస్తారు, వాళ్ళు ఏం యూజ్ చేస్తారు అనేది నేను మొత్తం చూపిస్తాను ఈ వీడియోలో అయితే. మొత్తం చూడండి. ఈ టొయోటా షోరూమ్ అయితే 6 మంత్స్ బ్యాకే ఓపెన్ చేసారు దీన్ని అయితే. ఇక్కడ ఏంటంటే ఆఫరు, 2000 కంటే ఎక్కువ బిల్ చేస్తే ఇక్కడ సర్వీసింగ్ అనేది ఫ్రీ. ఈ బంపర్ ఆఫర్ అయితే ఆగస్ట్ 30 వరకే లాస్ట్. ఎందుకంటే దీన్ని ఓపెన్ చేసి అయితే 6 మంత్స్ అయితే అయిపోతుంది. బ్రదర్ అయితే ఫస్ట్ కోటింగ్ అయితే స్టార్ట్ చేసేసిండు. ఇలా ఫస్ట్ కోటింగ్ అయిన తర్వాత అయితే దాని మీకెళ్ళి అయితే షాంపూ నీళ్ళు అయితే మంచిగా బురుసు వచ్చేటట్టు అయితే కలుపుకొని ఇలా అయితే చుట్టూ అయితే స్ప్రే కొట్టినట్టు అయితే కొట్టేసి, ఈ పని అయితే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. మనం పట్టినట్టయితే, వాళ్ళు పట్టినట్టయితే మనమైతే పట్టలేము. అది చూడండి, వాళ్ళకి తెలుసు ఎలా కొట్టాలి, ఏం చేయాలి అనేది. అతనికి టైం లేదని అయితే జల్దీ జల్దీ అయితే చేసేస్తుండు. ఎందుకంటే తను ఒక్కడే ఉన్నాడు. తన వీసా బయట వీసా అట, కంపెనీ వీసా కాదు భయ్యా, నాకు వేరే పని ఉంది అన్నాడు. సరే భయ్యా, నేను కూడా హెల్ప్ చేస్తాను, తనకైతే కొంచెం హెల్ప్ చేసిన నేను. ఇలా బాడీ అయితే మంచిగా ఇలా ఆ టవల్తో అయితే మంచిగా రాకేయాలి. మళ్ళీ మిర్రర్ కూడా మంచిగా రాకేస్తామంటే ఎక్కడెక్కడ డస్ట్ ఉన్నది అనేది ఆడ మంచిగా క్లారిటీగా రాక్తేమంటే ఆ దుమ్ము అనేది వెళ్ళిపోతుంది. దాని తర్వాత మంచిగా లుకింగ్ అనేది మంచిగా కొడుతుంది. తను అయితే మంచిగా క్లీన్ చేస్తుండు. మనం ఏ టవల్ అంటే ఆ టవల్తో క్లీన్ చేస్తే గ్లాసులకు అయితే గీతలు అనేది వస్తాయి. ఆ టవల్ అయితే మంచిగా క్లీన్ చేసుకొని ఇలా అయితే వాష్ చేసుకొని దాని తర్వాత అయితే రుద్దాలి. ఎందుకంటే గ్లాసులకు అనేది గీతలు అనేవి పడతాయి. ఎందుకంటే మనకు క్లారిటీగా కనబడాయి. అందుకని ముందు జాగ్రత్త అని మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎందుకంటే మనం ఏ టైంలో కూడా మన కపిల్ వచ్చి అయితే కార్స్ అనేది చెక్ చేస్తాడు. ఇది ఇలా ఎందుకు అయింది, అది అలా ఎందుకు అయింది, నువ్వు చూసుకోలేవా? ఖతరీ వాళ్ళ ఇంట్లో అయితే హౌస్ డ్రైవర్కి ఒకసారి కార్ చాబీ ఇచ్చిరనుకో, ఆ కార్ని అయితే తననే మెయింటెనెన్స్ చేయాలి. ఏమైనా ప్రాబ్లం ఉంటే ముందే చెప్పేయాలి. ఎందుకంటే దాని తర్వాత మన మీదనే అంటారు నువ్వే చేసినావని. అందరి ఇంట్లో అలా ఉండదు కానీ ఒక్కొక్కరి ఇల్లు అయితే అలా ఉంటుంది. మా ఇల్లు అయితే అలా కాదు. నేనైతే ముందే చెప్పేస్తాను. ఏమన్నా ప్రాబ్లం ఉన్నా, ఏసీ ప్రాబ్లం కానీ, ఇలా నేను యాక్సిడెంట్ చేసినా కానీ ముందే చెప్పేస్తాను. ఇలా బాబా ఇలా అయింది, ఈ టైంకి అయింది. ఇంకొకటి, నేను కెమెరా ఎక్కడైనా జంప్ చేస్తే నేను ముందే చెప్పేస్తాను. నాకు డౌట్ ఉన్నా అని బాబా ఇలా నాకు ఈ టైంకి ఈ ప్లేస్కి అయితే నాకు డౌట్ ఉన్నది ఈ కెమెరా అని ముందే చెప్పేస్తాను. అది వస్తుందా రాదా ఈ తర్వాత విషయము, నేనైతే ముందే చెప్పేస్తాను. మనోళ్ళు అయితే మొత్తం వాక్యూమ్ అయితే కొట్టేసి మంచిగా టవల్తో అయితే మంచిగా క్లీన్ చేస్తుర్రు.
లోపల కూడా వాక్యూమ్ అనేది మంచిగా లోపల ఏమైనా డస్ట్ ఉన్నా మంచిగా కొట్టేస్తుంది మనోడైతే. ఈ మిర్రర్కి అయితే ఏ టవల్ అంటే ఆ టవల్ యూజ్ చేయవద్దు, మంచిగా క్లీన్ ఉన్న టవల్తోని ఆ మిర్రర్ అయితే క్లీన్ చేయాలి. ఎందుకంటే గీతలు ఏమైనా పడకుండా మన జాగ్రత్త మనకు. ఈ బ్రదర్ అయితే లోపల మంచిగా పాలిష్ అయితే వేస్తుండు. తన చేతిలో ఏదో స్ప్రే అయితే మంచిగా పట్టుకున్నాడు, టవల్తో అయితే మంచిగా క్లీన్ చేస్తుండు. మొత్తానికైతే సర్వీసింగ్ అయితే మొత్తం అయిపోయింది, క్లీనింగ్ కూడా మంచిగా అయిపోయింది. టైం చూడండి ఎంత అవుతుంది, 9:30 అవుతుంది. వేడి మాత్రం మామూలుగా అయితే లేదు. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.